Hi everyone, welcome to NAVANEETH food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ధాబా స్టైల్లో పాలక్ పన్నీర్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఈ పాలక్ పన్నీర్ ఎలా చేసుకోవాలో చూద్దామా? Let's start the video. దీనికోసం నేను ఒక 3 కట్టల దాకా పాలకూరను తీసుకున్నాను. చూడండి, ఏ ఆకుకూర అయినా కానీ సరే మనం కాడలను మాత్రమే తెంపాలి, ఆకులను మధ్యలో కట్ చేయకూడదు. ఒకవేళ కట్ చేయాలి అనుకుంటే వంట చేసేటప్పుడు వాటిని క్లీన్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుని వంటకు వాడుకోవడం మంచిది. ఇప్పుడు ఈ పాలకూరను వాటర్తో కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో కొంచెం ఉప్పు, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి. ఇప్పుడు ఈ నీళ్లను రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించండి. ఈ నీళ్లు ఇక్కడ చూపిస్తున్నట్లుగా రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించిన తర్వాత మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న పాలకూరను వేసుకోండి. ఈ నీళ్ళల్లో మనం వేసుకున్న ఉప్పు ఈ ఆకులపై ఉన్న కెమికల్ ఎఫెక్ట్ని తొలగిస్తుంది. అలాగే మనం వేసుకున్న బేకింగ్ సోడా వలన ఈ పాలకూరలోని గ్రీన్ కలర్ని ఎన్హాన్స్ చేస్తుంది. ఇప్పుడు ఈ పాలకూరను ఈ మరుగుతున్న నీళ్ళల్లో ఒక 2 నిమిషాల వరకు మరిగించుకోండి. ఒక్క 2 నిమిషాలు మాత్రమే మరిగించాలి, అంతకంటే ఎక్కువగా మరిగించకూడదు. ఒక 2 నిమిషాల తర్వాత పాలకూర మనకు ఇలా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ పాలకూరను ఈ కోల్డ్ వాటర్లోకి వేసుకోండి. మరుగుతున్న పాలకూరను ఇలా కోల్డ్ వాటర్లో వేసుకొని చల్లార్చుకున్న తర్వాత ఈ పాలకూరను ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ పాలకూరను మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 పచ్చిమిర్చిలను కూడా తుంచి వేసుకోండి. ఈ పచ్చిమిర్చిని డైరెక్ట్గా అలాగే వేస్తే ఒక్కోసారి బ్లెండ్ అవ్వవు, అందుకే ఇలా తుంచి వేసుకుంటే మీకు కరెక్ట్గా బ్లెండ్ అయిపోతాయి. ఇప్పుడు ఈ పాలకూరను మెత్తని పేస్టులా అయ్యే వరకు బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మెత్తని పేస్టులా చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్టులా చేసుకొని దీనిని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకోండి. ఈ నూనెలోనే పన్నీర్ని కూడా ఫ్రై చేసుకోవాలి, అందుకే 3 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకోండి. తర్వాత ఈ నూనె వేడెక్కిన తర్వాత ఒక 200 గ్రాముల దాకా పన్నీర్ని తీసుకోండి. ఇప్పుడు ఈ పన్నీర్ని దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఈ పన్నీర్ని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత తిరిగి అదే కడాయిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకోండి. ఈ జీలకర్ర ఫ్రై అవుతుండగానే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలని ఇలా కట్ చేసి తీసుకోండి. మనం వేసుకున్న ఈ వెల్లుల్లి కొంచెం దోరగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను అల్లం పేస్ట్ ఏమీ వేయట్లేదు, ఎందుకంటే వెల్లుల్లి వేసుకున్నాను కాబట్టి. మనం వేసుకున్న వెల్లుల్లి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. మనం వేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం లైట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా లైటన్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పాలకూర పచ్చిమిర్చి పేస్టును వేసుకొని కలుపుకోవాలి. ఈ పాలకూర పేస్టును నూనెలో ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఈ పాలకూర పేస్టును నూనెలో ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపును తీసుకోండి. ఒక స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. ఇప్పుడు వీటన్నిటిని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గ్రేవీ కోసం ఒక హాఫ్ కప్పు దాకా నీళ్ళను పోసుకోండి. అలాగే కొద్దిగా కసూరి మెత్తిని కూడా ఇలా రబ్ చేసి తీసుకోండి. ఒక్కసారి ఇదంతా బాగా కలుపుకోండి. ఈ గ్రేవీ ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ని వేసుకోండి. ఈ పన్నీర్ ముక్కలు వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఈ పన్నీర్ ముక్కలు ఉడుకుతున్నప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఫ్రెష్ క్రీమ్ని వేసుకోండి. మీ దగ్గర ఈ ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీద మీగడను కూడా వేసుకోవచ్చు. ఇలా ఫ్రెష్ క్రీమ్ వేసుకొని ఈ గ్రేవీని కలుపుకున్న తర్వాత ఈ గ్రేవీ కాస్త దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ గ్రేవీ ఇలా దగ్గర పడిన తర్వాత ఈ పన్నీర్ కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే.
ఇప్పుడు ఈ పాలక్ పన్నీర్కి ధాబా స్టైల్లో ఒక తడకాను పెట్టుకుందాం. స్టవ్ మీద ఇలా ప్యాన్ని పెట్టేసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న ఒక 2 వెల్లుల్లి రెబ్బలను వేసుకోండి. ఈ వెల్లుల్లి రెబ్బలు ఫ్రై అవుతుండగానే ఒక ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి రెబ్బలు దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కారాన్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ కారాన్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న పాలక్ పన్నీర్ మీద ఇలా తడక వేసుకోండి. ఇప్పుడు ధాబా స్టైల్లో పాలక్ పన్నీర్ రెడీ. ఈ పాలక్ పన్నీర్ నచ్చిందా ఫ్రెండ్స్? ఈ పాలక్ పన్నీర్ని మీరు ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.